Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా నూతన కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలైన వేతన సవరణ సంఘం చైర్మన్ నియామకం, పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏలు మంజూరు వంటి కొన్ని కీలక అంశాలను త్వరలోనే ప్రభుత్వం దృష్టికి సమగ్రంగా తీసుకెళ్తామని ఏపీ నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేవి శివారెడ్డి, ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ స్పష్టం చేశారండి. ఇక విజయవాడ గాంధీనగర్లోని ఏపీ ఎన్జిఓ హోంలో గురువారం నిర్వహించిన ఎన్టీఆర్ జిల్లా నూతన కార్యవర్గ ఎన్నికల సమావేశానికి వారు ముఖ్య అతిథులుగా అయితే హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగుల వేతన సవరణ గడువు 2023 జూలై నుంచి ప్రారంభం కావాల్సి ఉందని, అయితే గత ప్రభుత్వం వేతన సవరణ కమిటీని నియమించినప్పటికీ కూడా దానికి అత్యంత కీలకమైన చైర్మన్ను నియమించకపోవడం వల్ల ప్రక్రియ ముందుకు సాగలేదని విమర్శించారు. అదేవిధంగా ఉద్యోగులకు ప్రతి 6 నెలలకి ఒకసారి విడుదల చేయాల్సిన డిఏ బకాయిలు పేరుకుపోయాయని, గత ప్రభుత్వం వీటిని మంజూరు చేయడంలో నిర్లక్ష్యం వహించిందని అయితే అన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని కొంత సహనం వహించాం, సమయం కూడా ఇచ్చాం, కానీ సమస్యలు పరిష్కారం కాలేదు అని వారు పేర్కొన్నారు. ఇటీవలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు మంత్రులు, ఉన్నతాధికారులను కలిసిన ఉద్యోగుల బకాయిల గురించి విన్నవించామని, తమ విజ్ఞప్తి మేరకి ప్రభుత్వం తక్షణమే సుమారుగా 6,300 కోట్లు విడుదల చేసిందని శివారెడ్డి, విద్యాసాగర్ గారు అయితే గుర్తు చేశారు. ఇదే స్ఫూర్తితో పెండింగ్లో ఉన్న పీఆర్సీ చైర్మన్ నియామకం, డిఏల మంజూరు తదితర సమస్యలపై కూడా ప్రస్తుత ప్రభుత్వం సానుకూలంగా స్పందించి త్వరితగతిన నిర్ణయం తీసుకుందని తాము గట్టిగా నమ్ముతున్నామని ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేయడం జరిగిందండి. అనంతరం జరిగిన ఎన్నికల ప్రక్రియలో ఏపీ ఎన్జిఓ సంఘం ఎన్టీఆర్ జిల్లా నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఇక జిల్లా అధ్యక్షులుగా డి సత్యనారాయణ రెడ్డి, సహాధ్యక్షులుగా వివి ప్రసాద్, కార్యదర్శిగా పి రమేష్ను ఎన్నికల ప్రక్రియ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి జె జగదీశ్వరరావు ఎన్నికల అధికారిగా ఈ విధంగా షరీఫ్ పర్యవేక్షణలుగా వ్యవహరించారు. ఇక ఎన్నికల అనంతరం నూతన కార్యవర్గాన్ని రాష్ట్ర నాయకులు అభినందించారు. ఈ కార్యక్రమంలో సంఘం సీనియర్ నాయకులు రంగారావు, శ్రీనివాసరావు, సురేష్లతో పాటు పలువురు జిల్లా నాయకులు, ఉద్యోగులు కూడా పాల్గొన్నారండి. నూతన కార్యవర్గ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని రాష్ట్ర నాయకులంతా ఆకాంక్షించారు. మొత్తానికి ఈ విధంగా అయితే జరిగిందండి సమావేశం. మొత్తానికి అయితే ఈ సమావేశంలో 12వ పిఆర్సీకి చైర్మన్ నియమించుకోవాలి. బకాయిలు కూడా 2023 నుంచి కూడా డిఏలు పెండింగ్లో ఉన్నాయి కదా, అవన్నీ కూడా కనీసం వాటినైనా విడుదల చేయాలని కూడా కోరారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.